Hi friends, welcome to our channel VVM career makers. Government స్కూల్లో క్లర్క్ ఉద్యోగాలు. అర్హత 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. జీతం వచ్చి మనకి 27,500. 50 ఏళ్ళ వరకు అవకాశం అయితే ఉంది అప్లై చేసుకోవడానికి. ఎటువంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయట్లేదు. ఈ Notification ఏజు, అర్హత, ఎంపిక విధానం ఫుల్ డీటెయిల్స్ తెలుసుకునే ముందర మన ఛానల్ని లైక్ చేయండి. మొదటగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి మీ ఫ్రెండ్స్ కొలీగ్స్కి మన ఛానల్ VVM career makers. ఈ Notification ఆఫ్లైన్ మోడ్లో అయితే అప్లై చేయవలసి ఉంటుంది కాబట్టి ఈ ఫామ్ లింక్ ఒక మీకు కింద ఇవ్వడం జరుగుతుంది. దాని నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇక్కడ ఫోటో అయితే అంటించాలి. ఇక్కడ అటెస్టెడ్ అయితే చేయకండి. తర్వాత మీకు డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ రాయవలసి ఉంటుంది. తర్వాత 1 మార్చి 2020 నాటికి మీకు ఎంత ఏజ్ ఉందో ఇక్కడ డేస్, మంత్, ఇయర్ రాయవలసి ఉంటుంది. మీరు మేలా ఫిమేల్ ఇక్కడ రాయవలసి ఉంటుంది. మీ జెండర్ సారీ కేటగిరీ రాయవలసి ఉంటుంది. తర్వాత ఇక్కడ ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మీకు సిగ్నేచర్ అయితే సంతకం పెట్టవలసి ఉంటుంది ఫోటో కింద. మరి ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటున్నారో అది ఇక్కడ రాయవలసి ఉంటుంది. మీ క్యాండిడేట్స్ పేరు రాయవలసి ఉంటుంది. హస్బెండ్ కానీ ఫాదర్ పేరు అయితే ఇక్కడ రాయవలసి ఉంటుంది. మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే ఇక్కడైతే మనకు పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఫీజు ఎంత పేమెంట్ చేశారు, డీడీ తీసుకోవాల్సి ఉంటుంది. ఎంత డీడీ తీయాలో నేను Notification లో మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఏ బ్రాంచ్ నుంచి తీశారో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ రాయవలసి ఉంటుంది. క్యాండిడేట్స్ అడ్రస్ పూర్తిగా ఇక్కడ రాయవలసి ఉంటుంది. తర్వాత మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ అయితే నింపవలసి ఉంటుంది. అకాడమిక్ ఎడ్యుకేషన్ మన 10వ తరగతి అయితే 10వ తరగతి ఎక్కడ పాస్ అయ్యారో దానికి ఎక్కువ హైయర్ ఎడ్యుకేషన్ ఉంటే వారు కూడా దీనికి నింపవచ్చు. ప్రొఫెషన్ నాలెడ్జ్ ఉన్నవారు దీనికి అప్లై, దీనికి ఫుల్ డీటెయిల్స్ని నింపండి. టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్నవారు టైపింగ్ ఉంటే దీనికి ఇక్కడ మీరు ఫిల్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ని ఇక్కడైతే మీరు ఫిల్ చేసుకోవచ్చు. తర్వాత అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఒక ఫార్వర్డింగ్ ఆఫీసర్కి అన్నీ రాసి ఇక్కడైతే సిగ్నేచర్ చేసి డెసిగ్నేషన్ అన్నీ పెట్టవలసి ఉంటుంది. మీకు మనకి ఇది లోవర్ డివిజన్ క్లర్క్ కోసం ఉంది, ఒకటి ఉంది. కాంట్రాక్చువల్ బేస్లో ఇది మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. మనకి 10th class చదివిన వారు మనకి ఇంగ్లీష్ టైపింగ్ 40 స్పీడ్ అయితే ఉండాలి మీకు.
40 స్పీడ్ అయితే ఉండాలి. ఒకవేళ హిందీ టైపింగ్ వచ్చినట్టయితే మీకు 35. ఈ టైపింగ్ రాకపోయినా కానీ మీరు ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేసినా కానీ రావడం అయితే జరుగుతుంది. Proficiency in computer, MS Word, MS Excel, PowerPoint, Tally, internet మీద నాలెడ్జ్ అయితే ఉండాలి. Knowledge of maintenance of store ledger knowledge కోసం మీకైతే ఉండవలసి ఉంటుంది. మీకు మనకు మంత్లీ శాలరీ అయితే 27,500 ఇవ్వడం జరుగుతుంది. మీకు 18 నుంచి 50 సంవత్సరాల వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఎప్పుడులాగా 1 మార్చి 2020 నాటికి మీకు 50 దాటకూడదు. 18 నుండి నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో పోస్ట్ ఉంది, అది కూడా కాంట్రాక్చువల్ బేసే. డిగ్రీ చదివిన వారు, లైబ్రరీ సైన్స్ చదివిన వారు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికైతే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. దీనికైతే 32,000 రూపాయలు శాలరీ అయితే ఉంటుంది. ఈ జాబ్కి వచ్చి మనకి 21 నుంచి 35 ఇయర్స్ దాకా, 1 మార్చి 2020 నాటికి మనకి 21 నుంచి 35 దాకా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. దీనికి వచ్చి 32,000 శాలరీ అయితే ఉంటుంది. తర్వాత బ్రాండ్ మాస్టరు, ఎవరైతే మనకి పొటెన్షియల్ బ్రాండ్ మాస్టర్ కానీ, బ్రాండ్ మేజర్ కానీ, డ్రమ్ మేజర్ కోర్సు ఏఈసీలో కానీ, ఆర్మీలో కానీ చేసిన వారు కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ చేసిన వారు అయితే మీరు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. వీరికైతే 28,000 రూపాయల శాలరీ ఉంటుంది. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు పిల్లలు అయితే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి ఫుల్ డీటెయిల్స్ని అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నోటిఫికేషన్లో ఇక్కడ సైట్ ఇవ్వడం జరిగింది, దాంట్లోకి వెళ్ళచ్చు. తర్వాత మీకు 500 రూపాయలు ఫీజు అయితే పేమెంట్ చేయవలసి ఉంటుంది. అది కూడా డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. జనరల్, ఓబీసీ, అదర్ క్యాండిడేట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. 400 రూపీస్ అయితే ఎస్సీ, ఎస్టీ వారు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరి పేరు మీద తీసుకోవాలంటే the principal, Sainik school, గోపాల్గంజ్కి state bank of India మనకి బ్రాంచ్ కోడ్ అయితే ఇవ్వడం జరిగింది. గోపాల్ కోడ్ బీహార్ పేరు మీద అయితే మీరు డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఒక టెస్ట్ అయితే ఉండదు, మీకు ఇంటర్వ్యూ బేస్లో మిమ్మల్ని తీసుకోవడం అయితే జరుగుతుంది మార్క్స్ యొక్క బేస్ని బట్టి. అప్లికేషన్ ఫామ్తో పరంగా మీకు ఎడ్యుకేషన్ సర్టిఫికెట్లు కూడా పెట్టి, ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు పెట్టి, తర్వాత డీడీని కూడా దీనికి ఎన్క్లోజ్ చేసి మనకి 21 డిసెంబర్ లాగా మీకు పంపించవలసి ఉంటుంది. ఎన్వలాప్ మీద ఏ పోస్ట్కి అయితే మీరు అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ పేరు ఇక్కడ రాయాలి. టు అడ్రస్ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది కదా, గోపాల్గంజ్ సైనిక్ స్కూల్ గోపాల్గంజ్ కోసం.
అక్కడ అడ్రస్ అయితే రాయవలసింది. ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ మీ సెల్ఫ్ అడ్రస్ అయితే రాసి పంపించవలసి ఉంటుంది. ఈ Notification మనకి సైనిక్ స్కూల్ గోపాల్గంజ్ మన బీహార్ నుంచి అయితే రావడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వారైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద అయితే వస్తుంది. దీంతో పరంగా మీకు భోజనము, మెస్సింగు, బెడ్డింగు అవి ఉండడానికి కూడా అన్ని ఫెసిలిటీస్ అదే స్కూల్లో మీరైతే ఉండవచ్చు. అకామిడేషన్కి ఎటువంటి ప్రాబ్లం అయితే మీకు ఉండదు. కాబట్టి ఇది కూడా ఒక మంచి రకమైన మంచి జాబ్ అని చెప్పుకోవచ్చు. కాంట్రాక్ట్ బేస్లో అయితే తీసుకోవడం జరుగుతుంది. మీకు ఎక్స్టెన్షన్ చేస్తూ ఉంటారు మీ బిహేవియర్ని బట్టి. Okay, thanks for watching my channel. మన ఛానల్ లైక్ చేయండి. మీకు దీనికోసం ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. తర్వాత షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కొలీగ్స్కి. మొదటగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి VVM career మేకర్స్ని. Okay, thank you for bye.